ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈరోజు ఈ వీడియోలో మేము షేర్ చేసుకుంటుంది ప్రతి ఒక్క లేడీకి, ప్రతి ఒక్క గృహిణికి ఉపయోగపడే పది చిట్కాలు అనేవి మీకుతో షేర్ చేసుకుంటున్నానండి. అవి ఏంటి అనేది ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే ప్రతి ఒక్క పాయింట్ కూడా మీకు చాలా వాల్యుబుల్, అంటే మేబీ మీకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. నాకైతే బాగా యూస్ఫుల్ అవుతుంది, అందుకే నేను దగ్గరుండి చే చేయించుకొని మీకు చూపిస్తున్నాను. నేను నేను చాలా సంవత్సరాల నుంచి ఇది ఇలా మెయింటైన్ చేస్తున్నానండి. సో నేను ఎందుకు ఇలా చేసుకున్నానని రీజన్ కూడా మీకు చెప్తాను నేను. ఇవి రీజన్ వల్ల మీకే తెలుస్తుందా, ఇది ఇది బెటర్, ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పి మీకు బాగా ఈజీగా అయిపోతుంది కూడా పని. సో ఫస్ట్ చూపిస్తుంది ఏంటి అంటే ఇది ఒక కవర్స్ అండి. మీకు ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కవర్స్, నేను స్వతహాగా దగ్గరుండి టైలర్ ఆవిడ చేత చేయించుకున్న కవర్స్ అండి. ఫస్ట్ ఇది mixi cover అండి. సో మన అంటే ఆవిడని ఇంటికి పిలిపించుకొని అన్ని మెజర్మెంట్స్ తను తీసుకుని పేపర్ మీద రాసుకుంటూ వెళ్ళింది. సో మిక్సీ సైజ్ చూసుకొని చిన్న చిన్నవి కింద ఫ్రిల్స్ పెట్టించుకున్నాను నేను. ఇప్పుడు మీకు చూపిస్తుంది ఏంటి అంటే ఇది మైక్రో ఓవెన్ అండి. సో ఓవెన్ మీద కవర్, ఈవెన్ ఎడ్జెస్ కూడా ఇక్కడ కూడా చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టించుకున్నాను నేను. At the same time pockets కూడా పెట్టారండి తను. తన దగ్గర ఏదో ఎక్స్ట్రా క్లాత్ ఉన్నదంటే దాన్ని కాంట్రాస్ట్గా చూసుకొని అటుపక్క ఇటుపక్క రెండు పక్కలో కూడా మనం ఏదైనా గరిటెలు కానీ, లేదంటే హ్యాండ్ గ్లౌజెస్ కానీ, ఏదైనా క్లాత్ కానీ, అంటే ఓవెన్ పరంగా రిలేటెడ్ ఏదైనా మనం ఉపయోగ I mean ఉపయోగపడేటట్టుగా అందులో మనం పెట్టుకోవచ్చు. సో ఇది ఇది ఓవెన్ క్లాత్ అండి. అదేవిధంగా ఇంకొకటి చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. అంటే ఇవన్నీ మీకు ఏసి కూడా నేను చూపిస్తానండి, అవి ఏ రకంగా ఉన్నది అనేది. ఇది మట్టుగా అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుందండి, నాకు తెలిసి అందరి ఇంట్లో ఉంటుంది. ఇది నేను ఎందుకు ఇలా చేయించుకున్నాను కూడా మీకు రీజన్స్ చెప్తాను నేను. సో తెలిసిపోయి ఉంటుంది ఇది. సో ఇది wet grinder cover అండి. సో wet grinder cover చాలా అంటే నా చెప్పాను కదండి మన మెజర్మెంట్స్ అంటే ఇలా ఇవి ఎవరంటే చార్జ్ చేస్తారు చెప్తాను, అవి కూడా ఎవరు ఎలాంటి వాళ్ళకి దగ్గరికి వెళ్తే సజెషన్ అనేది. ఇది మట్టుకు చాలా చాలా యూస్ఫుల్ అండి. ఎనీవన్ ఎవరైనా గెస్ట్ చేయగలరా? సో ఏంటి అంటే ఇది cylinder cover అండి. So cylinder cover side pocket కూడా ఉంది. మీకు అన్నీ వేసి చూపిస్తాను నేను. ఇలా ఎందుకు నేను చేయించుకున్నాను రీజన్స్ కూడా మీకు చెప్తాను నేను. ప్రతి ఒక్కటి కూడా యూస్ఫుల్గా ఉంటుందండి మన యొక్క మన ప్రతి ఒక్క లేడీకి. ఇది చూసారు కదా, పక్కన పాకెట్ పెట్టి, ఎందుకంటే రెగ్యులేటర్ సైడ్ నుంచి రావాలి కదండి, అందుకని చెప్పి సైడ్ నుంచి పాకెట్ పెట్టించుకున్నాను నేను. సో ఇలాగ పైనుంచి మన సిలిండర్ తెచ్చుకునేటప్పుడే మనకి గ్యాస్ డెలివరీ చేస్తారు కదండి, సో అప్పుడే మనకి కవర్ వేసేసుకొని లోపల పెట్టేసుకున్నాం అనుకోండి, తర్వాత మనం పెట్టేటప్పుడు మటుకు యాజ్ యూజువల్గా సైడ్ నుంచి ఆ హోల్ నుంచి మనం తీసి పెట్టుకుంటాం. సో ఇప్పుడు మీరు చూపిస్తుంది ఏంటి అంటే ఇది మట్టుగా చాలానండి, ఎంత ట్రై చేశాను నాకు ఎలాగైనా కావాలని చెప్పి ఆవిడ దగ్గరుండి ఇది మళ్ళీ పర్టికులర్గా ఒకరోజు కలిపి పిలిపించి మరీ చేపించుకున్నాను ఇది నేను. ఇది ఫ్యాన్ కవర్ అండి. అంటే నేను అనుకున్నట్టుగా రావాలి, నాకు ఈ షేప్లోనే కావాలి, నాకు టాప్ టు బాటమ్ వరకు నాకు అంత కవర్ అయిపోవాలి. అంటే వైట్ది కదండి నా సీలింగ్ ఫ్యాన్, మీకు ఆల్రెడీ లాస్ట్ టైం క్లీనింగ్లో చూపించాను నేను. సో వైట్ది కదండి, నాకు వద్దు, మొత్తం అంతా నాకు కవర్ అయిపోవాలి అని చెప్పి నాకు టాప్ టు బాటమ్ అని చెప్పి దానికి మెజర్మెంట్స్ చెప్తే మెజర్మెంట్స్ అనేది తీసుకుంది ఇది.
తీసుకున్నారు. తీసుకున్నాక మొత్తం ఇప్పుడు మీకు వేసి చూపిస్తున్నాను చూడండి. ఇది అదే టేబుల్ ఫ్యాన్ అండి, హెవెల్స్. సో కొంచెం హైట్లో ఉంటుంది కదా ఇది. సో ఇది పైనుంచి ఈజీగా మనము ఒక అమ్మాయికి మనం చిన్నపిల్లలకి ఫ్రాక్ ఎలా వేస్తామో సో యాజ్ టీజ్గా అలానే పైనుంచి కింద వరకు ఫ్రాక్ వేసి కిందకి పెట్టేస్తాం. సో మనం ఇప్పుడు చిన్నపిల్లలకి లంగా పెట్టేటప్పుడు దగ్గరికి చేసి అంటే ఇప్పుడు కొంతమంది లాడాలు అనేవి సో నాట్స్ అనేవి డైరెక్ట్ కంటిన్యూడ్గా కట్టేసుకుంటారు. చిన్నపిల్లలు అయితే ఏంటంటే వాళ్ళు మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది తాడు అని చెప్పి నేను సేమ్ యాస్టీజ్గా అదే విధంగా కిందన కూడా అలాగే పెట్టించుకున్నానండి తాడు అనేది. సో దగ్గరికి ఇలా చేసి ఒక మూడు అనేది వేసేస్తాను. చూస్తే ఇప్పుడు మీకు వీడియోలా కనిపిస్తుంది. చాలా చాలా యూస్ఫుల్ అండి. సో అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఇంకొక సైడ్కి పైన ఇంకో రెండు థ్రెడ్స్ పెట్టించుకున్నాను, ఎందుకంటే మరీ బఫూన్లా కనబడకుండా నీట్గా ఉండాలని చెప్పి అది దగ్గరికి ఒక మూడు వేసేటట్టుగా పెట్టానండి. ఒకసారి చూసేయండి వీడియోలోని, చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది మీకు ఈ వీడియో మొత్తం. ఇప్పుడు మీకు చూపిస్తుంది mixi cover అండి. ఇది నేను కొత్తగా తీసుకున్నాను. సో వన్ ఇయర్ అయిందండి, చాలా బాగుంది. ఇది కొంచెం మోడల్ డిఫరెంట్గా ఉంటుంది, పైనుంచి కింద వరకు ఒకేలా ఉంటుంది. చిన్నది చూసారు మొత్తం, అంటే మన వైర్ చుట్టుకున్నా కూడా అది కూడా cover అయిపోయేటట్టుగా నేను పెట్టించుకున్నాను నేను. సో ఇలాగ mixi cover అయితే వేయించుకున్నానండి. సో నెక్స్ట్ మీకు ఈ cylinder cover చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. నేను చెప్పాను కదండి, సిలిండర్ మీరు తెచ్చేటప్పుడే స్టార్టింగ్ cover వేసేసుకోండి. సో మన ఇప్పుడు నేను తెచ్చినప్పుడు చూపిస్తున్నాను మీకు నేను. సో cylinder వచ్చేసింది, కొంచెం పై పైన క్లాత్ అంతా తుడిసేసుకొని సో నా దగ్గర ఈ క్లాత్ ఏమొచ్చి యాజ్ ఏ ఫ్రాక్, ఈవెన్ ఇది కూడా ఫ్రాక్ లాగే, సో ఫ్రాక్లా వేసేసుకోవడమేనండి. చూడండి ఒకసారి, సేమ్ అది హోల్ ఉంది కదా, సో అక్కడి నుంచి మనం రెగ్యులేటర్ తీసుకుని పెట్టుకుంటాం, అంటే స్విచ్ ఆన్ చేసుకోవడం మనం రెగ్యులేటర్ గట్టి చేస్తూ ఉంటాం కదా. సో అందుకని చెప్పి మనం అక్కడ గ్యాప్ అనేది మనం చెప్పు అంటే వాళ్ళకి కూడా ఆటోమేటిక్గా తెలిసిపోతుంది, మనం గ్యాప్ అనేది పెట్టించుకున్నాం. సో ఇప్పుడు ఇదేంటి అంటే ఓవెన్ మీద cover అండి ఇది.
ఏదైనా గరిటెలు గట్ట ఏమైనా పెట్టుకోవచ్చు, బట్ నేను అంతగా యూజ్ చేయను. సో నీట్గా ఉంది కదా అని చెప్పి దానికంటూ సెపరేట్గా సెక్షన్ అనేది పెట్టుకున్నాను నేను. సో పైన ఏమొచ్చి ఒక ఫ్రూట్స్, అదేవిధంగా నేను ఇంకా చిన్న చిన్న స్పూన్స్ అని సపరేట్గా చిన్న కట్లర్ లాంటిది ఉంటుంది. సో అది పెట్టుకుంటాను నేను, ఈజీగా అవైలబుల్ ఉంటుంది అని చెప్పి. సో ఈ రెండు మాత్రమే పైన పెట్టుకుంటానండి. సో ఇంకొకటి ఇదిగోండి wet grinder cover ఇది. సో చాలా మనం కొంచెం స్పేస్ కొంచెం లూజ్గా ఉండేటట్టు చెప్తే బెటర్ అండి, వాళ్ళు కరెక్ట్ ఈజీగా దిగిపోతుంది, ఈజీగా పడిపోతుంది, కరెక్ట్గా అంత బాగా నిలబడుతుంది కూడా. ఇగోండి ఈజీగా మంచిగా సర్దుబాటు చేసేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇది wet grinder cover ఇది. నెక్స్ట్ మీకు చూపిస్తానండి, ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కూడా నాకు తెలిసి. కూలర్ అండి. ఇవి మీరు అన్నీ ఎలాగా అదే చెప్పాను కదండి, టైలర్ ఆమెను పిలిపించుకొని నేను దగ్గర నుంచి చేయించుకున్నాను ఇది నేను. ప్రజెంట్ ఆఫ్టర్ మన సమ్మర్ సీజన్ అయిపోయాక మనం cooler cover వేసుకుంటాం. సో దగ్గర దగ్గర ఇంచుమించు ఎయిట్ మంత్స్ అలా ఉంచుకోవాలి కాబట్టి సో మంచిగా సమ్మర్ సీజన్ అంతా కంప్లీట్ అయిపోయాక నీట్గా అంతా క్లీన్ చేసేసుకుని క్లాత్ పెట్టి తుడిసేసుకున్నాక నేను దీనికి నేను cover అనేది వేసేస్తానండి. సో cover వేసి ఇది కూడా పక్కన పెట్టేసుకుంటాను. ఈ cover మట్టుకు చాలా యూస్ఫుల్ ఉంటుందండి. బట్ ఏంటి అంటే మన ఆ టైలర్ని పిలిచిపించుకుంటే మన యొక్క మోడల్ బట్టి మా మోడల్ ఇలా ఉంది అని చెప్పి ఇలా కుట్టించుకున్నాను నేను. ఇది కూడా లూజ్గానే పెట్టించుకున్నాను చూడండి, అంత దగ్గరికి వేసేటట్టుగా ఒక ముడి కూడా పెద్ద తాడులోనే పెట్టించుకున్నాను. అంటే మనం నాట్ వేసుకుంటే నీట్గా దగ్గరికి ఇలా ఉంటుంది. సో ఎక్కడైనా మనం పెట్టుకున్నా సో డస్ట్ అనేది పట్టదు. సో టూ మంత్స్కి వన్స్, త్రీ మంత్స్కి ఫెస్టివల్ సీజన్స్కి గట్రా అయితే కవర్స్ అనేది ఉతుక్కుంటూ ఉంటాను నేను. నెక్స్ట్ ఏమొచ్చి మీకు ఇంకోటి చూపిస్తాను. బట్ ఇదైతే నేను కుట్టించలేదండి, ఇది నేను డైరెక్ట్గా అమెజాన్లో తీసుకున్నాను నేను. ఒకటి త్రీ ఫిఫ్టీ అనుకుంటాను. చాలా చాలా అంటే చాలా బాగుంది. దీనివల్ల ఏంటి అంటే మేము డైనింగ్ టేబుల్ కొని ఫోర్ ఇయర్స్ అయిపోతుంది, ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది అనుకుంటాను. అంటే సీట్ కవర్స్ కొంచెం మెత్తబడిపోయాయి, అంటే లోపలికి వెళ్ళిపోయి కొంచెం మెలిసినట్టు కూడా అయింది. సో కొంచెం చూడడానికి అంత నీట్గా లేదు, మళ్ళీ దీనికి పెట్టాలి అంటే మొత్తం అమౌంట్ అంతా ఖర్చు కదా అని చెప్పి సో నేను డైరెక్ట్గా కవర్స్ తీసుకున్నాను. ముందు ఇప్పుడు ఇలాగ అడ్జస్ట్ అయిపోతే ఎప్పుడైనా కొత్త ఇంటికి వెళ్తే ఇంకొక ఇంకొక డైనింగ్ టేబుల్ కానీ లేదంటే దానికి రీమోడలింగ్ అని చేసుకోవచ్చులే అని చెప్పి సో దానికి తగ్గట్టుగా ఫర్నిచర్ తగ్గట్టు చేసుకుందామని చెప్పి నేను ప్రస్తుతానికి ఈ రకంగా అమెజాన్లోనే ఒక పీస్ త్రీ ఫిఫ్టీ అనుకుంటానండి. నాది రెక్టాంగులర్ రెక్టాంగులర్ దీని నాది డైనింగ్ టేబుల్ ఫోర్ చైర్స్ ఉంటుంది. సో ఫోర్ తీసుకున్నాను నేను. సో ఇది కూడా అంటే మన ఫ్రాక్ లాగే చిన్నపిల్లలకి ఫ్రాక్ వేసినట్టుగా చైర్ కూడా అలాగే వేసేసుకొని చాలా ఈజీగా ఉంటుంది అండ్ పని కూడా చాలా ఈజీగా ఉంటుంది. బట్ ఇది అంటే కొంచెం ఏం క్లాత్ అంటే బనీన్ క్లాత్ అంటాం కదండి, కొంచెం మెత్తగా ఉంటుంది, బాగుంటుంది కూడా. నా డైనింగ్ టేబుల్కి మ్యాచ్ అయ్యేటట్టుగా కొంచెం బ్లూ కలర్లో తీసుకున్నాను నేను. నాది కొంచెం dining table blue and black బ్లాక్లో వస్తుంది. సో ఇది కొంచెం బ్లూయిష్లో తీసుకున్నాం. గ్లాస్కి ఇది సేమ్ యాస్లో సెట్ అయిపోతుంది. మీకు ఒకసారి అది కూడా వ్యూ చూపిస్తాను నేను. సో వేసాక ఎంత నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. సో ఎవరైనా మనకి లంచ్కి కానీ డిన్నర్ కానీ పిలిచినప్పుడు కూడా చాలా కొంచెం ఆ లుక్ అనేది మొత్తం కంప్లీట్గా వేరుగా ఉంటుందండి. ఒకసారి చూడండి డైనింగ్ టేబుల్ మీద ఎక్కువగా నేను ఎక్కువ పెట్టుకొని కూడా డైనింగ్ టేబుల్ మీద ఓన్లీ సోప్ కానీ టూత్ పిక్స్, సాల్ట్, ఇంకా పికిల్స్ అయితే పెడతానండి. ప్రజెంట్ పికిల్స్ అయిపోయాయి అవి.
అదే చిన్న ఫ్లవర్ వాజ్ అంతే. సో నెక్స్ట్ ఇంకేంటంటే ఇది మట్టుగా మీకు బెస్ట్ చెప్తున్నాను, ఇంకో రెండు మూడు పాయింట్స్ కూడా చెప్తున్నాను. నేనైతే చేసుకోలేదు, నెక్స్ట్ సొంత ఇంటికి ఎప్పుడైనా వెళ్తే మట్టుగా ఫర్నిచర్ చేయించుకుంటే మట్టుకు చేయించుకుంటాను. ఇంకా మీకు ఇప్పుడు హ్యాండ్తో కూడా చూపిస్తున్నాను. ఎప్పుడైనా మనం చేయించుకునేటప్పుడు ఇలాంటి సోఫాస్కి, క్లాత్ సోఫాస్కి హ్యాండ్ రెస్ట్లు కూడా పెట్టించుకోండి. అది పెట్టేటప్పుడు ఏంటి అంటే మనకి మన కార్పెంటర్ చెప్పాలి, అక్కడ మనకి మూమెంట్ అవ్వకుండా ఉండడానికి వాడిని టూ వే ప్లాస్ సంథింగ్ ఏవో అంటారండి, కొంచెం అంటే అటాచబుల్ స్టిక్ అయ్యేటట్టుగా ఉంటుంది. అది వాళ్ళకి తెలిసిపోతుంది మూమెంట్ అవ్వకుండా ఉండడానికి. అటుపక్క దగ్గరుండి ఒకవేళ ఫర్నిచర్ వర్క్ ఏమైనా చేయించుకుంటే మట్టుగా ఇలాగ మనం కార్పెంటర్స్ చెప్తే వాళ్ళు నీట్గా చేసేస్తారండి. ఎందుకంటే క్లాత్తో చేయించుకుంటే మట్టుకు చాలా మంచిది. మనం ఎక్కువగా హ్యాండ్ రెస్ట్ కాబట్టి మనం అక్కడ హ్యాండ్స్ ఎక్కువగా పెడుతుంటాం కాబట్టి ఆ ప్లేసెస్లో కొంచెం బాగా బ్లాక్ అయిపోతుంది, వేగంగా బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా కొనుక్కోండి, హ్యాండ్ రెస్ట్లు తీసి మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ దాన్ని మనం పెట్టేసుకోవచ్చు. సో ఆ రకంగా ఆలోచించుకొని మీరు three plus two furn sofa set cloth చేయించుకున్నా, సో ఇలాంటివి చేయించుకున్నా కూడా మనం ఈ రకంగా ప్లానింగ్గా ఉంటే మనకు మంచి నీట్గా ఉంటుంది. అంటే మన వాషబుల్ మనం మంత్లీ వన్స్ కానీ ఫిఫ్టీన్ డేస్ వన్స్ ఉతుక్కునేటట్టుగా ఉంచుకుంటే మట్టుగా చాలా బాగుంటుంది. సో ఈ రకంగా సోఫాకి మట్టుగా ప్లాన్ అనేది చేసుకోండి. ఇప్పుడు ఏంటి అంటే జనరల్గా మీరు మీ దగ్గర ఉన్న ఒక శారీ cover, శారీ మంచి మంచిగా ఉంటా కొంచెం డిజైన్ అంటే కొంచెం ఫ్లవర్స్ తోటి అలాంటి వాటి శారీస్ కానీ బ్లాంకెట్స్ కానీ బలా బాగా ఎలిసిపోయింది కాకుండా నార్మల్గా ఉండేటట్టు అలాంటి బ్లాంకెట్స్ కానీ ఏమైనా ఉంటే మట్టుగా ఇలాంటి వాటికి ఉపయోగించుకోండి. అంటే కొంచెం మంచిగా ఉండాలి, మరీ అంతగా అయితే బాగోదు. కొన్ని అపియరెన్స్ కూడా అవుతున్నాయి కదండి. ఇప్పుడు నా cooler cover అనుకోండి, నా కూలర్ దగ్గర ఏంటంటే మా అమ్మగారు ఇచ్చిన పాత కర్టన్స్, ఆ డోర్ కర్టన్స్ ఉంటే ఆ డోర్ కర్టన్స్ ఉపయోగించుకొని ఆ cover అనేది చేయించుకున్నాను నేను. ఇప్పుడు ఫ్యాన్ కవర్ అనుకోండి, ఫ్యాన్ కవర్ ఏం చేశాను అంటే ఏదైనా బా పాత బ్లాంకెట్ ఉంటే ఆ బ్లాంకెట్ తీసుకున్నాను నేను. దానిలో సగం మిగిలిన కర్టన్ కూడా అంచులతో చేయించుకుని ఒక క్లాత్లో తయారు చేసుకున్నాను. దాన్ని దేని మీదైనా మనం వేసుకోవడానికి, ఏదైనా నీట్గా పరచుకోవడానికి, టేబుల్స్ మీద గట్ట వేయడానికి అని. సో అదేవిధంగా ఇప్పుడు మీరు రిమైనింగ్వి mixi cover, wet grinder cover ఇవన్నీ ఒక దగ్గర ఉంటాయి కాబట్టి ఒకేటట్టుగా వచ్చేటప్పుడు పాత బ్లాంకెట్ ఇంకో సగం మొక్కుంటే సో దాంతో చేయించుకున్నాను నేను. ఇప్పుడు ఇవన్నీ చేసే వాళ్ళు ఎవరు ఉంటారంటే ఇంట్లో అంటే అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు కానీ, లేదు అంటే మామూలుగా ఇంటి దగ్గర లేడీస్ టైలరింగ్ మిషన్స్ చిన్న చిన్న మిషన్స్ పెట్టుకుంటారు చూడండి, వాళ్ళు నార్మల్గా చిన్నగా పనిచేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళైతే ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారండి, తక్కువలో చేస్తారు. ఇప్పుడు నా ఫ్యాన్ కవర్ అనుకోండి ఎయిటీ రూపీస్, అదే మీరు బయట కొనుక్కుంటే ఇంకా ఎక్కువ పడుతుంది. cooler cover అనుకోండి ఒక ఎయిటీ ఫిఫ్టీ, అంటే మన క్లాత్ ఇచ్చి స్టిచ్ చేపిస్తాం చాలా రీజనబుల్గా ప్రైజెస్. హైదరాబాద్లో కాబట్టి ఇలా రీజన్గా, ఇంకా మన విలేజెస్లో అయితే ఇంకా తక్కువ ప్రైజెసే తీసుకుంటారు. సో ఇలాంటి వాళ్ళైతేనే కుడతారండి. నాకు తెలిసి మీరు పెద్ద బ్రాండెడ్ డిజైనర్ షాప్స్కి గట్ట వెళ్తే వాళ్ళైతే స్టిచ్ చేయరు, మామూలు కుట్లు వేయడానికే చాలా ఆలోచిస్తారు వాళ్ళు, మనకి కొంచెం ఎక్స్టెండ్ చేసి ఇవ్వండి అంటే ఆలోచిస్తారు. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం బార్కనే మనం ఏం చేయకుండా వాళ్ళు ఎంత అన్న అంత ఇచ్చేసి మన దగ్గరుండి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఈవెన్ మరి ఫస్ట్ మీరు స్టిచ్ చేసేటప్పుడు అంటే మీకు ఒక ఐడియా రావాలి కదండి, వాళ్ళు క్లాత్ అనేది వాళ్ళకి అంటే ఫ్రీక్వెంట్గా కొట్టు కుడుతూ ఉండరు కదా, వాళ్ళు మన మన ఐడియా ప్రకారంగా వెళ్ళి మనం కుట్టించుకుంటున్నాం కాబట్టి కొంచెం మీరు స్టార్టింగ్ కాబట్టి మీరు ఇలాంటివి ఇవ్వండి క్లాత్, కొత్తవి అయితే ఏమీ కొనొద్దు. తర్వాత అంతా బాగా సెట్ అయ్యేట్ అయిపోయింది అనుకోండి, మీరు అదే పాతదే మెజర్మెంట్ ఇచ్చేసారు అనుకోండి క్లాత్, తన ప్రకారంగా మొత్తం అన్నిటికీ ఎంత ఎంత మీటర్స్ పడుతున్నాయని తనకు కనుక్కొని ఆ లేడీకి కనుక్కొని మనం ఇంత ఎంత ఆ పాతవన్నీ క్లాత్లన్నీ ఇచ్చేసి ఈ రకంగా మళ్ళీ కుట్టేసి ఇచ్చేయమంటే అన్నీ ఒకే మోడల్లో ఒకే క్లాత్లోనే తక్కువలో కూడా అయిపోతుంది. సో ఇదైతే నేనైతే ఇలా చేయించుకున్నానండి. నాకు అన్ని తక్కువలో మినిమం అంతా కలిపితే ఒక తక్కువేనండి, eighty rupees, sixty rupees, forty rupees, twenty rupees ఇలాగా మిక్స్ తక్కువలోనే అయిపోయింది. మహా అయితే ఒక త్రీ హండ్రెడ్లో ఇలాగ అయిపోయింది. సో అన్నీ మనం మన క్లాత్ ఇచ్చుకున్నాను. మీరు మీ దగ్గర ఇంకేమైనా మంచిగా ఏదైనా మంచి క్లాత్ శారీస్లో కానీ ఏదైనా కర్టన్స్లో ఏమైనా మిగిలిన అలాంటి క్లాత్లు ఇచ్చి చేయించుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, అందరికీ యూస్ఫుల్ అని కదా. సో మీరు ఏమన్నారు అనేది ఈ నాకు ఒక కామెంట్ సెక్షన్లోని షేర్ చేసుకోండి. ఇంక ఇలాంటివి ఏమైనా ఇంకేమైనా అంటే ఇంకేమైనా కావాలనుకుంటే కింద అది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో అలాంటి వీడియోస్ కూడా నేను చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అవుతుందండి.
అలా చేయడం వల్ల ఏంటంటే చాలా నీట్గా ఉంటాయండి. ప్రతి ఒక్క ఐటెం అంతగా ధూళి పట్టదు. సో ఈజీగా మనం జస్ట్ క్లాత్ తుడుచుకునేటప్పుడు తుడిచేసుకోవచ్చు. చూడండి, మనం పండగలకి గట్రా క్లీన్ చేసుకున్నప్పుడు అప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది. అట్ the same time ఇవన్నీ తీసి మనం వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు. మీకు అదే కదా ప్లాస్టిక్ కవర్స్ దొరుకుతున్నాయి కదా అని అనుకుంటే ఏంటి అంటే ఆ ప్లాస్టిక్ కవర్స్ మళ్ళీ ఉతకాలంటే మనం వేడి నీటిలో కొంచెం సర్ఫ్ వేసి కొంచెం వాటిని నానబెట్టి తర్వాత వాటిని మనం చేత్తో అదైనా మనం చేత్తో హ్యాండ్ వాష్ చేయాలి. బట్ ఇవి అలా కాదు, మనం తీసి మంత్లీ వన్స్ మనం అన్నీ అందుబాటులో ఉంటాయి కాబట్టి తీసి వాషింగ్ మిషన్లో వేసేసుకుని హాట్ వాటర్ సెక్షన్లో పెట్టేసుకున్నాం అనుకోండి, లేదు నార్మల్ కోల్డ్లో పెట్టేసుకున్న నీట్గా ఉంటుంది. అంటే మనం ఎక్కువగా కష్టపడక్కర్లేదు, తీసి మిషన్లో వేసేసుకోవచ్చు. అందుకే నేను క్లాత్ ఎక్కువగా ప్రిఫర్ చేశానండి. సో మళ్ళీ వీటన్నిటికీ ఎందుకంటే వాషింగ్ మిషన్ cover స్టిల్ పెట్టినప్పుడే అబ్బా చాలా పని అయిపోతుందండి. నాకు బాగా డస్ట్ ఎక్కువ కాబట్టి సో అది బాగా మంత్లీ ఫిఫ్టీన్ డేస్కి వన్స్ క్లీన్ చేసుకున్నా కూడా అంత నీట్ అంత డర్టీగా ఉంటుంది. సో దానికి క్లాత్ ట్రై చేసాను, బట్ బాగా సెట్ అవ్వలేదు అది నాకు. సో ఒకసారి నేను మళ్ళీ ఇంకోసారి ట్రై చేస్తాను, వేరే ప్లాన్ అనుకుంటున్నాను. అందుకే నేను క్లాత్లు ఎక్కువగా ప్రిఫర్ చేశాను. సో ఇవి అందరికీ యూస్ఫుల్ అవుతుందండి. ఈజీగా మనం వాష్ కూడా చేసుకోవచ్చు, అంటే మిషన్లో వేసేసుకోవచ్చు.
వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అందరికీ గడిగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and నమస్తే. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.